గదిలోకి వెళ్ళి పడుకున్న తర్వాత తలెత్తి పైకి చూస్తే అక్కడ ఒక కత్తి వేలాడుతుంటుంది. మంచానికి వీని తలకు నేరుగా చిన్న దారాన్ని కట్టి ఒక కత్తి వేలాడుతుంటుంది. వీనికి అనిపిస్తుంది, నా యొక్క రాకను వీళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారు, నాకు మంచి welcome ఇచ్చిర్రు, అదేవిధంగా నాకు మంచి సత్కారం చేసిర్రు గురువు గారి శిష్యుడు అని చెప్పేసి, తర్వాత నాకు మంచి నృత్య ప్రదర్శన చూపించిర్రు, అదేవిధంగా మంచి ఫుడ్ తినిపించిర్రు, మంచి రూమ్ ఏర్పాటు చేసిర్రు విడిది కూడా. కానీ తలపైన ఈ కత్తి ఎందుకు, అది కూడా సన్న దారానికి వేలాడుతుంది, అది ఎప్పుడు తెగి తలపైన పడి నేను ఎప్పుడు చచ్చిపోతున్నా నాకే తెలిసట్లేదు కదా, నేను నిద్రపోతే ఖచ్చితంగా చచ్చిపోతా, కాబట్టి ఈ టైంలో నేను నిద్రపోవద్దు, ఇంకా అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి వాడు డిసైడ్ అయ్యి ఈ టైంలో వెళ్ళి రాజును కూడా ఆయన నిద్రాభంగం కలిగించలేడు కదా, ఆల్రెడీ అర్ధరాత్రి సమీపిస్తుంటుంది. సో అదే రాత్రి అదే రూమ్లో అదే మంచం పైన వాడు అదే విధంగా అలర్ట్గా ఉండి నిద్రపోతాడు. ఇక మార్నింగ్ వెళ్ళి రాజును కలుస్తాడు. ఎలా పట్టిందండి నిద్ర, అంతా ఓకేనా, మా ఏర్పాట్లు అన్నీ నచ్చినట్టేనా అని అడుగుతాడు రాజు. దానికి ఏర్పాట్లన్నీ అద్భుతంగా ఉన్నాయి మహారాజా, కానీ పడుకునే దగ్గర కత్తి తలపైన వేలాడదీసిర్రు అంటే ఆ కత్తి వేలాడదీయడం వల్ల నేను నిద్ర సరిగా పోలేకపోయినా, ఇంకా నైట్ అంతా నేను అలర్ట్గా ఉండాల్సి వచ్చింది, అదొక్కటి తప్పితే మిగతా అన్ని బాగున్నాయి అని అంటాడు వీడు. దానికి రాజు అంటాడు, అదే అట్లా ఏర్పాటు చేయడం వల్ల నువ్వు హోస్టులు ఉన్నావు నైట్ అంతా, లేదంటే బేహోష్లో నువ్వు నిద్రపోతుంటివి, నువ్వు నిద్రపోయిన విషయం అనేది నీకే తెలియకుండా ఉండేది, అంటే అంత డీప్ స్లీప్ వెళ్ళిపోయేటావు నువ్వు, కానీ నువ్వు అలర్ట్గా ఉన్నావు ఇప్పుడు. మరి ఎందుకు మహారాజా మీరు ఆ విధంగా చేసిర్రు అని అంటే, నా పైన కూడా ఎప్పుడు నా తలపైన కూడా అదే సన్నని దారానికి ఒక కత్తి వేలాడుతుంది అని నేను ఫీల్ అవుతుంటా ఎప్పుడు, invisible sword top of my head అని చెప్పేసి నేను కూడా ఫీల్ అవుతుంటా. అని అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే లైఫ్ అనేది ఇంపర్మనెన్స్, అన్సర్టనిటీ తోటి లైఫ్ నడుస్తుంటుంది. నువ్వు టేక్ it గ్రాంటెడ్గా తీసుకోలేం లైఫ్ని, ఎప్పుడు ఏమైనా జరగవచ్చు. కాబట్టి ఏంటిది, మనం హోష్ తోటి బతకాలి, హోష్ అనేది మనము సాధన చేయాలి, మైండ్ఫుల్గా చేయాలి, మాట్లాడడం కానీ నడవటం కానీ తినడం కానీ. ఎందుకంటే ఎప్పుడైతే మనం మైండ్ఫుల్గా చేస్తామో అక్కడ కర్మ కూడా అటాచ్మెంట్ అనేది రాదు. అది.